అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు తెలిసిందా ఎందుకండి ఉచిత బస్సు పథకం? ఎవరు పెట్టమన్నారు మీకు? ఈ పథకం ఎవరైనా అడిగారా? అడగా పెట్టిన పథకాలు ఇచ్చుకుంటా ఇప్పుడు ఏమైంది? బాగా దురద కట్టిందా? చూస్తున్నారా పాపం ఆటో యూనియన్ అంతా ముప్పై వేలు నెలకి ఇవ్వాలట. ఇవ్వండి, తెలుస్తుంది ఈసారి. వాళ్ళ కుటుంబాలని ఏదో వాళ్ళ బాధలు పడుతూ పోషించుకుంటూ ఏదో రకంగా బ్రతుకుతున్నారు. మీరెళ్ళి అక్కడ అన్నంలో మట్టేశారు. అసలు పథకాలు దాని విధానం జగన్ గారిని చూసి నేర్చుకోండి అయ్యా బాబు. ఇది పద్ధతి కాదు. మీకు ఎవడేమన్నాడు? ఎందుకు ఆ ఆడవాళ్ళు శుభ్రంగా వాళ్ళు రకరకాల బిజినెస్లు చేసుకుంటూ శుభ్రంగా రకరకాలుగా బతుకుతున్నారు. అదే దారిద్ర్య రేఖ ఎగువన ఉన్న వాళ్ళేమో ఇంటి దగ్గర పిల్లల్ని భర్తల్ని సక్రమంగా చూసుకుంటూ చదివించుకుంటున్నారు. వాళ్ళు తీసుకొచ్చి తీర్థయాత్రలు అంటారు, చుట్టాలు అంటారు, అదంటారు, ఇదంటారు. డైరెక్ట్ బస్సులు ఉన్నాయా తీర్థయాత్రలకి? ఏమీ లేవు. చేసే పనులు శుభ్రంగా చేయాలి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది. మీరేదో మసిపూసి మారేడుకాయ చేద్దామని ప్రయత్నాలు చేయకండి. ఇప్పుడు వాళ్ళ సంగతి ఏదో చూడండి. ఉద్యమం ఉధృతమైందా చాలా ఇబ్బందులు పడతారు. కుదురుగా ఉండాలి కదా. సక్రమంగా పథకాలు ఇవ్వడం నేర్చుకోండి దయచేసి.